బాగా అయింది కదా, కలుద్దాం. మీరు ఇప్పుడు ఏమనకు, తర్వాత మాట్లాడదాం. ఫోన్లలో వద్దు, ఫోన్లలో వద్దు, కష్టం. మంచిది. ఇలా యూట్యూబ్లో వస్తే తెలియదు అని వాళ్ళ బ్రిటిష్ ఎంపైర్ తమ్ముడు
గ్రూప్లో పెట్టాం తమ్ముడు చెప్పండి.
ఏడెత్తురా ఈడెత్తురా మంచిది.
అక్కడ ఇట్లా ఇక్కడ
నేనేమనుకున్నా అంటే గిట్ల గిట్ల ఎత్తారు కావచ్చు.
అనుకున్నాం, కలుస్తలేదు, జాగా తక్కువ ఉంది, అందుకే
పద్ధతి మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది అలా కూడా.
ఈ లెవెల్ చేసేది
ఎట్లా పెంచుతారా?
20 by 40 ఎంత ఏ గింత ఇటు ఇట్ల నుంచి 20 ఇటు 40 దాన్ని
అంతే, అది లెక్కడే కదా. అవును, హైట్ పెంచుతారా?
హైట్ వేస్తారా?
దీని లెవెల్ వస్తుంది.
చేసేసి మంచిగా దానికి ఏదో డిజైన్ ఇచ్చిన డోమ్ ఒక లక్ష 2 లక్షలు ఎక్కువ అవుతాయి.
వచ్చింది
ఎంతైనా కానీ అదే అంటున్నా, మంచిగా ఉంటుంది ఇక్కడ ధ్యాన మందిరం మన దగ్గర.
కానీ మనం ఎట్లయినా కొంచెం పొడుగు ఎక్కువ పెడదాం అనుకుంటున్నాం, జాగా ఉంది.
మీ దగ్గర ఎన్ని పైసలు ఉంటే అంత పొడుగు పెట్టుకోరు. అది చెడి అవి అంటే వాస్తవం చెప్తున్నా.
వాళ్ళు ఇచ్చే పైసలు అంతే
తప్ప దేవుని దయ వల్ల మీ అందరి ఆశీర్వాదం మళ్ళీ ఏమైనా వచ్చినాయంటే వాటికి పెట్టినట్టు పెట్టారు అదేమో కదా.
అంతే.
అవును. శ్రీ గుట్టరాజేశ్వర స్వామి ఆలయం నందు ఏర్పాటు చేయబోయే ధ్యాన మందిరానికి భూమి పూజ కార్యక్రమానికి వచ్చేసిన ధర్మకర్తలందరికీ పేరు పేరున స్థానిక నాయకులు మిత్రులు బాలశంకర్ గారికి, ఈరోజు జగిత్యాల పట్టణంలో పడమటి వైపున మంచి కొండపై వెలిసిన శ్రీ రాజరాజేశ్వర ఆలయంన ధ్యాన మందిరానికి భూమి పూజ చేయడం జరుగుతూ ఉంది. ఈ గుట్టరాజేశ్వర స్వామి ఆలయానికి చాలా చరిత్ర, దాంతోపాటు ప్రజల లోపల ఎంతో విశ్వాసం ఉన్నది. ధర్మకర్తలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ దాంతో పాటుగా జగిత్యాల చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వసతులు అన్నీ కూడా ఉండే విధంగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ
కొబ్బరికాయ కొబ్బరికాయ.
కొబ్బరికాయ.
పూజలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు చాలా నిష్ఠతో జరుపుతూ ఉంటారు. ఇక్కడ శివరాత్రి అప్పుడు కావచ్చు, సాయిబాబా జన్మదినం అప్పుడు కావచ్చు, ఇక్కడ ఎన్నో అన్నదాన కార్యక్రమాలు అన్ని వర్గాల వారికి, దాంట్లో పేదలు, బడుగు, బలహీన వర్గాలు, దళితులు, ఈ ప్రాంతంలో ఉన్న అన్ని వర్గాల వారిని పిలుచుకొని ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చాలా కార్యక్రమాల్లో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ గుట్టరాజేశ్వర స్వామి ఆలయంలో ఏ రకంగా భక్తితోటి శివరాత్రి నాడు మధ్యరాత్రి కూడా పూజలు ఎట్లా చేస్తారనే విషయంలో నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ఎందుకంటే ఈ ధర్మకర్తల కుటుంబ సభ్యులందరితో నేను ఒక కుటుంబ సభ్యులు లాంటి వాడిని.
అందరి పేర్లు తెలుసు కాబట్టి ఇంతమంది పేర్లు చెప్పలేకపోతున్నా. పెద్దలు భాస్కరన్ అందరితో వయసులో పెద్దవారు కాబట్టి వారి పేరు చెప్తూ మిగతా అందరు కూడా మరి అదేవిధంగా ప్రసాద్ అని ఉన్నారు. మరి అదేవిధంగా తర్వాత సిజిఎఫ్ ఫండ్ నుంచి కళ్యాణ మండపం కావచ్చు, వివిధ నిధులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అప్పుడు కోరుట్ల శాసనసభ్యులు ధర్మకర్తగా ఉన్న సందర్భంలో దాదాపు ఒక 30 టెంపుల్లకు అడిగింటి కొన్ని ఇచ్చిండ్రు. దాంట్లో ఇక్కడ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక 100 కోట్ల రూపాయల పనులు చేసినా కానీ ఇవన్నీ కలిపితే కూడా 10 లక్షలు కానీ మళ్ళీ మేము ఇచ్చినాం అని చెప్పి మళ్ళీ వచ్చి ఇక రాజకీయాలు మొదలవుతాయి కాబట్టి నేనే ముందుగా చెప్తున్నాను. గతంలో కూడా చెప్పిన మీకు ప్రొసీడింగ్ ఇచ్చినాడు కూడా. ఎందుకంటే చేసిన వాళ్ళని కూడా మర్చిపోతుంది. ఎందుకంటే మనం ఇది భగవాన్ కార్యక్రమం, బాగా దేవుని కార్యక్రమం కాడ రోజు రాజకీయాలు చేస్తే ఆ భగవంతుడు తదాస్తా అంటాడు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా హిందూ ధర్మాన్ని నమ్మేవాళ్ళు ముఖ్యంగా తప్పకుండా చేయాలి. మతాల విషయం వేరే వారైనా కానీ ఉదాహరణకు నిన్న మేము చర్చకు వెళ్ళాం, కొందరు అన్ని వర్గాల వారిని ప్రేమిస్తారు, వారందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, అందరూ కూడా ధన్యవాదాలు. మరి హిందూ ధర్మం అంటేనే అందరినీ కలుపుకపోయేది సనాతన ధర్మం. మనం ఎప్పుడు కూడా ఏదో నేనే మంచిగా ఉండాలనుకోం. లోకా సమస్త సుఖినోభవంతు అంటాం. లోకంలో ఉన్న ప్రతి మన రాగి చెట్టు మంచిగా ఉండాలి, మన కోతి మంచిగా ఉండాలి, మన పక్షులు మంచిగా ఉండాలి, మనం అందరూ కొద్దిగా దూరం పెట్టే పందిని కూడా వారా దేవుడు అని మనం మొక్కుతాం. అలాంటి ధర్మం మనది. కాబట్టి అలాంటి సనాతన హిందూ ధర్మంలో జన్మించిన వారు, పుట్టినవారు తప్పకుండా అన్ని వర్గాలను మనం కలుపుకుపోయే ధర్మం, సహనానికి మారిపోయారు. మా గతంలో కూడా చెప్పినాం, ఎవరి నమ్మకాన్ని ఎవరి విశ్వాసాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఎవరి ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే ఉంటుంది. ఇలా హిందువులమైన పుట్టిన మనం గర్వించుకుంటూ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన పిల్లలకు మనం సంస్కారం నేర్పాలి, ఇంకోటి వచ్చి నేర్పాడు. మరి ఈ రకంగా ఈ ధర్మకర్తలు ఇక్కడ గుట్టరాజేశ్వర స్వామి ఆలయాన్ని దినదినాభివృద్ధి చేస్తూ నిష్ఠతోటి సనాతనంగా వారి తాతలు తండ్రులు ఏ రకంగా చేసినారో వారి నుంచి ఇవాళ యువకులు మా మహేష్, హరీష్ దానిక కూడా అందరూ కూడా అందరి పిల్లలు కూడా మరి ఈరోజు ఇక్కడ గుట్టరాజేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. అట్లనే మా జగదీశ్వరయ్య గారు కావచ్చు, నిరంజనయ్య గారు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధతో పూజలు కార్యక్రమాలు చేస్తున్నారు. నా వంతుగా నాకు శాసనసభ్యుని ఒక అవకాశం వచ్చిన సందర్భంలో ఇక్కడికి నవదుర్గా సేవా సమితి వాళ్ళు ఓడిబియ్యం కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించారు. వచ్చిన రోజు ఆ రోజు ఆ రోడ్డు చాలాసార్లు వచ్చినాం, చాలా జనం వస్తే రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉండింది. అదే రోజు అనుకున్నా ఇవాళ నిజామాబాద్ రోడ్డుకి వెళ్ళి గుట్టరాజేశ్వర స్వామి తంతెల దానికి రోడ్డు వేయాలని చెప్పి అనుకొని అక్కడి నుంచి తంతెల దానికి వాళ్ళు రోడ్డు వేస్తే ఆలయానికి వచ్చే వాళ్ళకే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న భూములు ఉన్న వాళ్ళు కావచ్చు, కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, కొనుక్కోబోయే వాళ్ళు కావచ్చు, అందరు కూడా మంచి వసతులు పెరిగిన పరిస్థితి మనం తీసుకొచ్చాం. సో మనం ఒక శాసనసభ్యునిగా గెలిచినప్పుడు అన్ని వర్గాల వారికి ఇది లాభమైంది. స్టార్టింగ్లో అమీనాబాద్లో ముస్లిం సోదరులు కూడా ఉంటారు, వారికి కూడా అక్కడ మనం మస్జిద్ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ సెక్యులర్ భారతదేశంలో అందరినీ కలుపుకోవాలి, ఈ సంస్కృతి అన్ని వర్గాల వారికి కూడా ఉండాలని చెప్పి నేను ఆశిస్తూ మీ అందరి ఆదరాభిమానులతోటి గెలిచినాం, మీరు గెలిపించారు. మీరు గెలిపించిన నాకు నా బాధ్యత సేవ చేయడమే. అందుకే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా మీరు చూసిండ్రు, మొన్న ఢిల్లీకి వెళ్ళి గౌరవ పార్లమెంటు సభ్యుని ద్వారా మంత్రులు కలవడం, మళ్ళీ నేను ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకుని వారు నన్ను అపాయింట్మెంట్ తీసుకుని అక్కడ తీసుకెళ్తే నేను ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకొని ఎంపీ గారిని పార్లమెంట్ సభ్యులైనాక మొట్టమొదటిసారి నేను మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను తీసుకెళ్ళాను. అంటే ఏది రాజకీయాలను పక్కకు పెడదాం, ఇంకా 4 ఏళ్ళు స్థానిక సంస్థలో వారం రోజులు నడుస్తాయి, కానీ ఈ 4 ఏళ్లలో మన జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి కావాలని చెప్పే ఆకాంక్షతో పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఆ ఈశ్వరుని గుట్టరాజేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరి ద్వారా నాకు ఉండాలని, మన సమస్త ప్రజలకు ఉండాలని. మరి వాస్తు ప్రకారం అంటారు మనకు మంచిగా పడమటి దిక్కు ఎత్తు ఉన్నది, అందుకే జగిత్యాల సుభిక్షంగా ఉన్నదని చెప్పి, అందుకే ముందు కాలువలు వచ్చినాయి. Command area one of the తెలంగాణలో ఒక మంచి భౌగోళికంగా కావచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన పట్టణాలు జగిత్యాల ఒకటి. అది ఇంకా అభివృద్ధి కావాలని చెప్పి నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీరు ఈనాడు ఆహ్వానించి ఇంత ఉదయాన్నే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.